NRV Shopping Mall, NRV Shopping Mall, Main Road, Yelamanchili, Anakapalli.
ఎలా పువ్వులు అక్క? ఎంత కేజీ?
కేజీ 150.
ఆ, ఇక్కడే ఉన్నాను.
ఏం కావాలి? డ్రెస్సా? ఎందుకు? ఫోటో తీసుకుంటా. ఏ అమ్మా, దీన్ని కూడా బతకడం లేదా?
అమ్మా, కేక్
ఇంకా మీ షాపు వీడియోస్ తీసి పెడుతుందంట.
మేడం.
ఏంటి?
మన మహిళా పోలీస్.
ఏమంటుంది? మూడేళ్ళు దెబ్బతున్నాయి పట్టుకుని. ఏమంటుంది ఆవిడ?
రమ్మంటుంది.
ఏ, ఎందుకు?
ఏమో.
ఏ మేడం గారికా?
ఏమి కొన్నారు? డ్రెస్ కొన్నాం. ఇదిగో మీ ఫ్రెండ్కి. చామంతి పూలే కావాలి, తీసుకుంటాం మళ్ళీ వచ్చినప్పుడు.
చామంతి కేజీ అడిగా.
ఎంత?
ఉంది కదా తల్లి. బంతిపూలు అనుకొని చెప్పాను 150.
ఆ. ఏమో అది ఏ షాప్లోకి వెళ్ళిందో. పొరపాటు.
ఎందులోనే దూరిపోతే మళ్ళీ ఏమో ఇలాగ అలాగా.
ఫోన్ చేయని, దాని నుంచి ఫోన్ చేయి. ఎంత బిల్ చేశాను? 2000 బిల్ చేసిందండి బాబు మీ ఫ్రెండ్. స్కాన్ పెడతాం, ఫోన్పే చేయండి. స్కాన్ పెడతాం, మీ ఫ్రెండ్ ఫోన్పే చేయండి.
అమ్మా చెప్పు. పవన్
బిజియెస్ట్ పర్సన్ ఈవిడే.
మేడం ఫోన్ చేస్తారు.
మీరైతే చాలా పిస్తున్నారు, ఎందుకంటే ఒక థమ్స్అప్ కొనిపెట్టలే మీరు. మాట వరుసకైనా కొని పెడతాలే అని అనలేదు మీరు. ఎవరండి బాబు? లేదు పిస్తున్నారంటే థమ్స్అప్ డ్రింక్ కొనలేదా నీకు?
కొనలేదు.
కొనలేదు. దానికి థమ్స్అప్ డ్రింక్ ఏంటండి, మొత్తం షాప్ అంతా కొనేస్తాను దానికి. మాక దిల్కి దడకన్, నా హార్ట్ బ్రేక్ అయిపోద్ది మీరు అలా అంటేనే. కొనలేదు నీకు.
అక్క ఎక్కడున్నా? నువ్వెక్కడున్నా?
తెస్తున్నారట.
మేము కూడా సచివాలయంలో రమ్మన్నారు మేడం, వెళ్తున్నాం.
రమ్మని రమ్మని దాన్ని రమ్మను.
దా రమ్మంటున్నారు,
నిన్ను రమ్మన్నారు, నిన్ను రమ్మన్నారు.
దా రమ్మన్నారు.
యాప్ డౌన్లోడ్ చేసుకుంటారా? చేసుకోండి అక్షరాంధ్ర. ఆ కుర్చీ తీసుకో, కూర్చుని పోకు, పడిపోతావు. సార్ తగ్గకండి సార్.
ఇవాళ అయింది సార్ పని.
బాగున్నా. మళ్ళీ పువ్వుల కింద చూస్తావే, వెళ్ళిపోయిందండి. మళ్ళా రాత్రికి వెళ్ళాల్సి వస్తాయి మేడం. పెడతారా మేడం అది డౌన్లోడ్?
యాప్ డౌన్లోడ్ చేసుకోండి అక్షరాలు.
ప్లే స్టోర్లో డౌన్లోడ్.
ప్లే
డైరెక్ట్ ప్లే స్టోరా మేడం?
నిద్ర వచ్చేస్తుంది,
ప్లే స్టోర్ ఎక్కడ ఉంది?
నిద్ర వచ్చేస్తుంది మేడం. ఉదయం 4 గంటలు లేచామండి.
మరి మేము ఉదయం ఇచ్చామా, ఇంటికి వెళ్ళి వెంటనే స్నానం చేసి కుక్కరాపల్లి వెళ్ళామా, 2 గంటలకు వచ్చానా, భోజనం చేసి 2:30 అయింది, మళ్ళీ వచ్చాను.
మరి వచ్చాం కదా మేడం. మరి అంతే మేడం, వంట చేసుకొని పిల్లల్ని పెట్టుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి రావాలి.
అలాగే మరి.
రాలేని వాళ్ళు రావట్లేదు కదా మేడం, వచ్చిన వాళ్ళు వస్తున్నారు.
మరి ఇంకంతే తప్పదు.
మగవాళ్ళు వస్తే బాగుండు మేడం. అక్షర ఇదేంటి శాస యాప్కి ఆడవాళ్ళంటే ఆ ఉదయాన్నే ఏమవుతుంది మేడం, పిల్లలతో అదే క్యారేజీలు అది. మళ్ళీ కుక్కరా పిల్ల ఎందుకు మేడం?
ఇప్పుడు హాస్పిటల్లో ఇవాళ నేషనల్ వాళ్ళు చేయలేదు కదా.
మేడం చూడండి, అక్షరాంధ్ర ఇదే కదా.
అదే.
మీకు ఇయర్ రింగ్స్ బాగున్నాయి మేడం, మీకు బాగుంది.
అనవసరంగా ఒక్క నిమిషం అయితే వెళ్ళిపోదు మేడం.
లాగిన్ అవ్వట్లేదు.
మరి దొరకపోను మీకు. మీరు దొరకడం వల్ల మళ్ళీ వెనక్కి పిలిచారు.
మీరు వచ్చేసారా?
ఇప్పుడు దాకా ఇక్కడే కూర్చున్నాం మేడం.
అందుకని నవ్వుకుంటున్నాను. వెళ్ళిపోదాం, ఇది
నేను ఫోన్ చేసి ఇలా ఉన్నాం పావుగంట తర్వాత వద్దాము అని చేస్తున్నారు.
నిద్ర వచ్చేస్తుందని వెళ్ళిపోతున్నాం మేడం.
ఓకే వచ్చారని నాకు
తలనొప్పి వచ్చేస్తుంది మేడం బాబు. నేను వెళ్ళిపోతానే బాబు, మీరు చేసుకుంటారా? నేను మంగళవారం వచ్చేస్తాను.
ప్లీజ్
నిజమే అసలు
ఒకసారి లాగిన్ అయ్యి ఎన్నో కన్ను కొడితే కొంచెం చూపిస్తుంది.
సార్ నెట్ అవ్వట్లేదా? అవుతుంది కదా.
లాగిన్ జీరో చూపించుకున్నాను కన్నా
మనం ఏం కొడుతున్నా బాబు, కొట్టు.
వీలైతే కొడతాం. ఇప్పుడు సైట్ అవ్వట్లేదంటే అదే చూపించి వెళ్తాం. ఇప్పుడు ఎందుకు అలాగా?
సైట్ అవ్వకపోతే ఏం చేస్తారు అయితే?
అదే అంటున్నాను మేడం, ఇప్పుడు సైట్ అవ్వట్లేదు.
అవ్వట్లేదు మేడం సైటు.
లాగిన్ అయ్యి అక్కడ స్క్రీన్ షాట్ తీసి పెట్టామనుకోండి, ఇప్పుడు ఏదో ఒకటి అవుతుంది.
నేను ఉదయం
ఏది లేకుండా జీరో చూపించుకునే కన్నా.
అంటే మీరు వచ్చి ఉంటారు, లేరు వెళ్ళిపోతారని చెప్పాను.
వెళ్ళిపోయాను మేడం నేను. మళ్ళీ వెనక్కి పిలిచానంటే పువ్వుల కోసం చాలా మందికి వెళ్ళిపోయాను మేడం నేను.
ఆహా, వెళ్ళిపోయలేదు, ఇంకా ముందుకు చాలా ముందుకు వెళ్ళిపోయాను మేడం.
పువ్వులు కానీ వెనక్కి రా,
మళ్ళీ ఇలా పిలిస్తే వెనక్కని వచ్చాను, లేకపోతే ఎవడు వెళ్ళిపోను.
మీరే వస్తారులే మీదకి వెళ్ళిపోదాం అనుకున్నాను. వీళ్ళు మళ్ళీ వచ్చి మేము వచ్చాము వాళ్ళు లేరని వీళ్ళు వెళ్ళిపోతారని.
అందుకని
ఎందుకంటే కాసేపు ఉండి వద్దాం, ఇప్పుడే వచ్చాను దుంపదెబ్బల నుంచి భోజనం చేసి కాసేపు ఉండి వద్దాం అనుకున్నాను. సార్ ఫోన్ చేశారు, లాగిన్ కూడా అవుతుంది, బాగా నవ్వుకోండి.
అవుతుంది. పోన్లేండి, అయితే ఎన్నో కన్నా కొట్టేసి వెళ్ళిపోతాను నేను. యూజర్ ఐడి పాస్వర్డ్ చూపించండి మేడం, అక్కడ స్క్రీన్ షాట్ తీయండి మేడం.
14859.
మేడం అది ఎలా స్క్రీన్ షాట్ తీయండి
యూజర్ ఐడిని పాస్వర్డ్ టైప్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీయండి మేడం.
మళ్ళీ ఒకళ్ళు పోయినా మేము కొట్టుకుంటాం కదా దీని ఫోన్లో,
నా ఫోన్లో నేను మళ్ళీ తర్వాత ఎంటర్ చేస్తానండి.
దీని ఫోన్లో
థమ్స్అప్ తాగితే నిద్ర రాదట, నీకోసమే.
ఎక్కడుంది?
ఇగో, ఏం కొన్నారు, ఎంత బిల్ చేశారు?
Screen shot ఇవ్వలేరు.
మీరైతే చాలా పిస్తున్నారు. ఎందుకంటే ఒక థమ్స్అప్ కొనిపెట్టమంటే కొనిపెట్టలేదు మీరు. మాట వరుసకైనా కొనిపెడతానని అనలేదు. నాకు ఇప్పించొద్దులే, మీరైనా తాగండి థమ్స్అప్. అర్థం కావట్లేదు, నవ్వుతున్నారు, ఏడుతున్నారు. పలవా తిన్న తర్వాత థమ్స్అప్ తాగితే నిద్ర రాదట. ఎన్ని నీకోసమే రావు తెచ్చిన థమ్స్అప్.
ఆఫ్లు కనిపించింది బాబా.
2000 రూపాయలు బిల్లు చేస్తే ఇంకా పిస్తున్నారట.
మన పాతది వస్తుందండి మేడం.
ఎల్లో పేజ్
ఇప్పుడు పాతవి ఏమన్నా చేస్తే ఉంటాయి మేడం అంటున్నాను.
అంటే అక్కడ అసలేమో అన్నీ డిఫరెంట్గా కనిపిస్తున్నాయి.
సారు లిస్ట్ తీస్తారు.
లేదు మేడం చూస్తాను.
అది లేవు మేడం, అన్నీ ఫేకే అవి. I mean అంటే మనవి కాదండి.
అందులో మనది ఒక్క పేరు
ఒకటి ఉంది నాది అంతే. బీసెట్టి మాది అని ఉంది చూడండి మేడం, అది ఒకటే ఉందండి నాది. ఉన్నవేవి మనవి కాదు.
కానీ మనం కాదా?
చూసాం మేడం అన్ని.
అసలు ఏమి మనం కాదు.
ఓన్లీ బీసెట్ మాధవి ఉంది.
మాది
అదొక్కటి, దొడ్డి మాలతీదేవి ఉంది కదా మేడం. ఆ రెండు నావి. ఇంకెవరివి లేవు మేడం అన్నీ.
ఇది మాధవీదేవి.
ఆ రెండు నావండి.
ఎన్ నాగమణి వరలక్ష్మి కిల్లాల.
ఆహా, అవన్నీ చూస్తాం మేడం. ఇంకా
అవన్నీ చూస్తాను నేను, చూసి కదా.
అదేంటి మరి మనం కాకుండా మనం ఎందుకు?
పాత వీధి అంటే ఇప్పుడు ఇంకా ఉన్న ఇద్దరు ఆర్పీలు ఉన్నారు కదా మేడం, వాళ్ళు పాత వీధి అనే టైప్ చేస్తారండి. తులసినగర్ వాళ్ళు కూడా చాలా మంది పాత వీధి అని పెడతారు.
సరే అయితే పాతి.
దాని నేనేంటంటే నేనే ఫస్ట్ టైప్ చేశాను మేడం.
ఏంటి?
నేను పాత వీధి అది పెట్టడం వల్ల అందరూ కూడా కింద అలానే పెట్టుకుంటూ వస్తారు, దాన్ని కాపీ పేస్ట్ చేస్తారు. ఏంటి?
వాలంటరీ లిస్ట్ ఏంటి మేడం?
సార్ ఇందులోని మీరు తీసేసి ఒకసారి పాత వీధి అని తులసినగరం కూడా పాత వీధి అని వచ్చాయంట.
నాకు తలనొప్పి వచ్చేస్తుంది.
కూడా పాత వీధి ఉందే కదా. ఇందులోని రెండు వాలంటీర్స్ అయితే మిగతావన్నీ మనం కాదు అంటున్నారు. ఆ రెండు లెటర్స్ పిక్చర్స్ ఆ రెండు వాళ్ళిద్దరి కింద యాడ్ చేసి పంపిస్తారు.
సార్ మీ సిస్టంలో చేయొచ్చు కదండి. సిస్టంలో చేయొచ్చు కదండి.
మిగతా మీరిద్దరు కూడా చూసుకోండి.
చేయండి సార్, అయిపోతాయి.
పైన మీ లిస్ట్ అంతా మనది కాదంట.
అక్షరాంధ్ర.
మీరు మన పార్టీ శాఖనా?
తులసినగర్.
తులసి.
ఇల్లిటరేట్ పీపుల్ ఉంటారు కదా సార్, వాళ్ళకి చదువుకున్న వాళ్ళని ఒక లీడర్గా పెట్టి ఆ వాళ్ళని అసలు ఏమి చదువుకోలేని వాళ్ళని ఒక 10 మెంబర్స్ని వాళ్ళ కింద.
మన ఆర్పీ సాయి
సార్ నమస్తే అండి. సార్ చెప్పండి.
చూడు సార్, వెళ్ళిపోతున్నాం.
మొ-
వెళ్ళిపోతున్నాం. మేము వచ్చి మంగళవారం చేస్తాం. తలనొప్పి ఎక్కువ వస్తుందండి.
ఓకే అండి.
ఈ చెంప ఇలా లాగేస్తుందండి
ఎక్కువనే
మేడం. మంగళవారం వచ్చి చేస్తామండి. సోమవారం ఎలాగో సెలవు కదా, చేద్దామని వచ్చాం కానీ
ఉమ్, సరే అండి.
చేసినంత.
ఏమంటున్నారు?
అంటే ఓన్లీ ఇక్కడ ఉన్నవి రెండు ఉన్నాయి కదా, ఈ రెండు పేర్లు చేయమంటారా లేకపోతే ఇంకా కొత్త లిస్ట్ కూడా యాడ్ చేయమంటారా అని అడగమంటున్నారు.
అదే ఉంది వాలంటీర్.
మా సీవోని అదంటే అడుగు పోనీ అందాక రెండు ఎంటర్ చేద్దాం.
ఏ రెండు
అదే అంటున్నా, ఒక దాంట్లో పది, ఒక దాంట్లో 10 ఉన్నాయి.
ఆ లిస్ట్లో ఉన్నవి.
ఎందుకంటే వాలంటీర్ మేము యాడ్ చేస్తాం. ఒక వాలంటీర్ మేము యాడ్ చేస్తున్నాం, దాని కింద ఇవి యాడ్ చేయండి. నేను మర్చిపోయాను.
సార్ చేయండి. అక్షరాంధ్ర యాప్ అంటే డౌన్లోడ్ చేయండి సార్ ఫస్ట్. వీళ్ళు ఐడి లాగిన్ ఇస్తున్నారు సార్, అది లాగిన్ అవ్వండి.
సాదా మీ దాంట్లో ఏం లాగిన్ అవుతున్నా ఒకసారి మీ దాంట్లో యాడ్ చేస్తాను.
లైవ్.
ఒకసారి
పెట్టావా గ్రూప్లోనే? ఇందాక పెట్టావా?
ఈ రెండు లక్ష్మి గారు, టి వరలక్ష్మి మనం కదా.
మనవి కాదండి.
మరి ఎలా డిలీట్ చేయడం?
రావట్లేదు మేడం, అది ఓపెన్
ఆ?
అవ్వట్లేదు.
ఎవరు యాక్సెప్ట్ చేస్తారు?
ఏమన్నా అవే వచ్చాయి.
Thank you అండి.
ఏంటిది?
మీ షార్ట్ వీడియోలు చాలా బాగున్నాయండి. నీకేనేమో అయితే నావి కాదు.
నీ మొహం కనబడుతుంది
ఎవరు?
నీది.
అవునా?
అవతలకి మన మొహం మనకు కనబడట్లేదు. ఉమ్,
హాయ్ అండి. హాయ్ వీరేంద్ర గారు.
ఎవరికి నీకా అక్క?
ఆ! వీరేంద్ర గారు నాకు. హాయ్ మేడం. మేడం అని నన్ను అంటారు.
తెలుసా నీకు?
రోజు వస్తారు లైవ్‌కి.
వాళ్ళు మాట్లాడిన మాటలేనా అయ్యి?
మెసేజ్ అది.
మెసేజ్ టైప్ చేస్తారా?
హ్మ్.
నేను వెళ్ళిపోతున్నాను.
అలా పడుకోపోని ఒక వాలంటీర్ నీది, ఒక వాలంటీర్ నాది ఎంటర్ చేద్దాం. చేసి వెళ్ళిపోదాం. మేడం ఎక్కువ నాదే మేడం. అక్షరాంధ్ర యాప్ అంటే ఎక్కించండి సార్ ఫస్ట్.
తిన్నాను.
మా మేడం దీంట్లో ఒకసారి లాగిన్
హలో.
వస్తున్నానన్నది.
అందులో లాగిన్ అయ్యాను, ఇందులో లాగిన్
గుడి దగ్గరికి వస్తున్నానని మనీ అని అన్నది.
రెండు లాగిన్లు అవుతాయా?
మల్టీ లాగిన్స్ తీసుకోమన్నారు మేడం.
చేస్తున్నాను. ఒక్కలక్కల రావు సభ్యురాలు గారు
వాలంటీర్ మేడం, ఈ డీటెయిల్స్ అన్నీ వాలంటరీ అండి.
ఒకసారి లేదు లేదు, ఇంకా ఫోన్.
సబ్మిట్ చేసినండి.
మేడం, ఇప్పుడు దీంట్లో చేయాల్సిన ఓన్లీ వాలంటరీ అండి, లేకపోతే సభ్యులు కూడా అలా అంత డేటా ఫిల్ చేయాలండి?
కూడా సేమ్ డేటా.
అన్ని డేటా చేయాలండి. ఎప్పుడు అవుతుందా?
ఆధార్ కార్డు ఒకటి నెంబర్లో ఒకటేనన్నారు మేడము.
అక్కడ చూడు ఎంత డేటా ఉందో. సభ్యులది కూడా అంత డేటా అంతా కొడుతున్నాను మేడం.
ఆయన పట్టుకొని రాలేదు సార్, ఏమనుకుంటున్నాను.
ఏంటి ఆధార్ నెంబర్ అలా వస్తుంది? స్టాప్ ఎంటర్ చేస్తున్నాను.
ఇప్పుడు అందులో ఉన్న ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తున్నారా? అందులో ఉన్న ఆధార్ నెంబరే తప్పు తప్పు అంట మేడం.
మరి ఏ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి?
ఇదిగోండి ఇక్కడ చెప్పు సార్ సాయి.
రీసెట్ మార్చొచ్చా?
అందులో రాంగ్ అని వస్తుందా మేడం?
రెడ్ మార్క్ వస్తుంది.
రెడ్ మార్క్ వస్తుందా?
ఆధార్ నెంబర్లే వచ్చాయి మేడం ఇప్పుడు ఇదంతానా?
తనది ఒకటే లేదే ఇంకా. మన ఆధార్ నెంబర్ ఇందులో లేదా? లేదు.
లేదా?
మేడం, మాలతీదేవి చెప్తాను.
పోనీ ఇంకోటి నా అన్ని.